Cell Health, reboot your body, omega 3 oil extracted from algae, strong heart, sharp mind, healthier you.
నమస్తే, welcome to healthy conversations with iDream. So ఈరోజు ఇంటర్నేషనల్ యోగా డే సందర్భంగా మనం ఒక స్పెషల్ గెస్ట్ని అయితే ఇన్వైట్ చేయడం జరిగింది. వసంత లక్ష్మి గారు 108 సూర్య నమస్కారాల్లో వరల్డ్ రికార్డ్ అనమాట. అలాగే గిన్నెస్ బుక్ రికార్డ్ కూడా సాధించారు. అండ్ యోగా ట్రైనర్ ఇంకా న్యూట్రిషనిస్ట్ కూడా. సో కాల్డ్ ఇప్పుడు వస్తున్న న్యూట్రిషనిస్ట్ కానివ్వండి, డైటీషియన్స్ కానివ్వండి, బోలెడు చెప్తూ ఉంటారు కదా. అసలు యోగా అనేది ఎలాంటి డిసీజెస్ని క్యూర్ చేయగలుగుతుంది? సర్టిఫైడ్ యోగా ట్రైనర్ చెప్పిన విషయాలకు ఎవరో యూట్యూబ్లో లేకపోతే ఏదన్నా గూగుల్లో సెర్చ్ చేసి ఓన్గా చేసేదానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. కాబట్టి డయాబెటిక్ అనేది ఇప్పుడు మన భారతదేశాన్ని రూల్ చేస్తుంది అనడంలో అసలు సందేహం లేదు. మరి డయాబెటిక్ గురించి, డయాబెటిక్ రిలేటెడ్, డయాబెటిక్ అనేది వచ్చినప్పుడు బీపీ వస్తుంది అంటారు. లైక్ అక్క చెల్లి అన్న తమ్ముడు ఎలాగో బీపీ అండ్ డయాబెటీస్ అనేది అలా అనమాట. సో దీనికి ఒక మంచి అంటే ఏ ఆసనాలు ఉంటాయి, ఎలా తినాలి, ఎప్పుడెప్పుడు తినకూడదు, ఏది అవాయిడ్ చేయాలి, క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. నమస్తే మ్యామ్, ఎలా ఉన్నారు?
నమస్తే మా. నేను చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు?
నేను చాలా బాగున్నాను. Thanks for asking. So మీ ద్వారా ఈరోజు డయాబెటిక్ కానీ డయాబెటిక్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి కానీ ఫుడ్ ఎలా తీసుకోవాలి, వాళ్ళ లైఫ్ స్టైల్లో చేంజెస్ ఎలా చేసుకోవాలి, ఇవన్నీ తెలుసుకుందాం.
తప్పకుండా. ఎస్ మా, ఇప్పుడు మీరు అన్నట్లు గూగుల్లో చూసో యూట్యూబ్లో చూసే చాలామంది డైటీషియన్స్ అయిపోయారు, యోగా టీచర్స్ అయిపోయారు.
అవును. హ్మ్.
జస్ట్ 1 month 2 months course చేసేసి వచ్చేసి మేము the best teachers అని చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఎక్స్పీరియన్స్ ఇప్పుడు యోగా మన భారతదేశంలో యోగా గురువులు తీసుకున్నారు అంటే పెద్ద పెద్ద యోగా గురువులంతా వాళ్ళ జీవనశైలి ఎలా ఉంటుంది, చాలా సింపుల్గా రిలాక్సింగ్గా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో వాళ్ళు చెప్పిన విషయాలన్నీ కూడా మనకు అమృతమయమైన వాక్కులు అన్నమాట.
హ్మ్. హ్మ్.
అలాంటివి వదిలేసి ఇప్పుడు మోడర్న్ లైఫ్లో మీరు ఈ ఫుడ్ తీసుకోండి, ఇలా చేయండి మీకు తగ్గిపోతుంది, ఇంతే తినండి మీకు వెయిట్ తగ్గిపోతారు, డయాబెటిక్కి ఇలాంటి ఫుడ్ తీసుకోండి మీరు క్యూర్ అయిపోతారు అని చెప్పి
హ్మ్. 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 ఈ రీసెంట్ టైమ్స్‌లో చిన్న కాంట్రవర్సీ, చిన్న కాదు చాలా పెద్ద కాంట్రవర్సీ జరిగింది.
చాలా పెద్ద కాంట్రవర్సీస్ కూడా చూసాం.
ఆవిడ డైట్ అయితే ఏదో స్పూన్ బియ్యం అంట, ఏదో రెండే వాల్‌నట్స్ అంట, లేకపోతే కొన్ని అంటే చాలా లిమిటెడ్ ఫుడ్ అంట, ఏదో మెయింటెనెన్స్ డైట్ అంట, అదంట ఇదంట అందరూ.
స్పూన్ బియ్యం అన్నం. అవును కదా, కదా. మా ఫుడ్ అంటే ఏంటి మా?
హ్మ్. హ్మ్.
మన
మన ఎనర్జీ మా ఫుడ్ అంటే.
హ్మ్.
నువ్వు ఏ ఆహారం తీసుకుంటావో నీ శరీరం అలా తయారవుతుంది.
హ్మ్.
ఏ ఆహారం తీసుకుంటావో నీ మనస్సు అవుతుంది అది. నువ్వు సాత్వికమైన ఆహారం తీసుకో, నీ మనసు, నీ ఆలోచనలు ఇవన్నీ చాలా సాత్వికంగా ఉంటాయి.
హ్మ్.
నువ్వు చిన్నప్పటి నుంచి ఎంత తిన్నావు? చిన్న వయసులో ఎంత పెట్టేవాళ్ళు?
హ్మ్.
ఉగ్గు గిన్నె అన్నం పెట్టేవాళ్ళు.
హ్మ్.
తర్వాత ఒక 15 ఏళ్ల వయసు వచ్చేటప్పటికి మన బాక్స్ ఎలా ఉంటుంది?
హ్మ్.
ఈ సైజుకి మారుతుంది.
కొంచెం పెద్దగా. కొంచెం క్వాంటిటీ.
20-25 ఇయర్స్కి వచ్చేటప్పటికి ఇంకొంచెం పెరుగుతుంది.
ఇంకొంచెం తింటాం. హ్మ్.
పెరుగుతుందా తగ్గుతుందా?
ఇంకొంచెం పెరుగుతుంది.
పెరుగుతుంది.
హ్మ్.
అది ఏ వయసు వరకు? అప్ టు మన డైజెషన్ పవర్ బాగా ఉండే 50 ఇయర్స్ వరకు మినిమం ఫుడ్ అనేది మెయింటైన్ చేస్తాం.
ఉన్నంత వరకు. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత మళ్ళీ రివర్స్లోకి వస్తాం. ఎందుకంటే వయసు పెరిగే కొద్దీ మళ్ళీ చిన్నపిల్లల తత్వం అనేది బాడీకి అలవాటు అవుతూ ఉంటుంది.
హ్మ్.
మెల్లమెల్లగా తగ్గించుకుంటూ వస్తాం, సమయానికి తగ్గట్టు తీసుకుంటూ వస్తాం.
హ్మ్. హ్మ్.
నువ్వు తీసుకున్న ఫుడ్తోనే కదా ఈ బాడీ తయారైంది.
అవును.
పిల్లలు భోజనం ఫుడ్తోనే కదా పెరిగారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అలాంటిది నువ్వు 20 వయసు ఉంటుంది, 30 వయసు ఉంటుంది, నువ్వు పూర్తిగా భోజనాన్నే మానేసి బాడీకి ఒక స్పూన్ అన్నం, 2 స్పూన్లు అన్నాన్ని ఇస్తే అది తట్టుకోగలుగుతుందా?
హ్మ్. హ్మ్.
లోపల ఇంటర్నల్గా ఎన్ని ఆర్గాన్స్ వర్క్ చేస్తూ ఉంటాయి? నీ లివర్ ఎలా ఫంక్షన్ చేస్తుంది? నీ కిడ్నీస్ ఫంక్షనింగ్ ఏంటి?
హ్మ్.
నీ ప్యాంక్రియాస్ ఎలా వర్క్ చేస్తుంది? నీ ఇంటర్నల్ ఆర్గాన్ సిస్టమ్ అంతా ఎలా వర్క్ చేయాలి? వాటికి ఎనర్జీ ఎక్కడి నుంచి వస్తుంది?
హ్మ్. హ్మ్.
ఆల్రెడీ ఫ్యాట్ స్టోర్ అయింది, నువ్వు వెయిట్ ఉన్నావని చెప్పి తీసుకుంటున్నావు, సరే, బట్ ఎంత ఇవ్వాలి మినిమం?
హ్మ్.
సడన్గా ఇప్పుడు రోజు మినిమం ఒక 200 గ్రామ్స్ రైస్ తినే పర్సన్కి నువ్వు 10 గ్రామ్సే తినని చెప్పి ఇస్తే 2-3 రోజుల తర్వాత ఏమవుతుంది?
హ్మ్. వదిలేస్తారు కంప్లీట్‌గా డైట్ వద్దు, ఏమి వద్దు.
కంప్లీట్గా వదిలేయడం కాదు, కళ్ళు తిరిగి పడిపోతారు.
హ్మ్. హ్మ్.
అలా ఎంతోమంది కళ్ళు తిరిగి పడిపోయి మళ్ళీ దాన్ని తెలుసుకోలేక, చెప్పుకోలేక బాధపడేవాళ్ళు.
అవును. హ్మ్. షుగర్ డౌన్‌లే. హ్మ్. హ్మ్. హ్మ్.
కొంతమంది ఎలా ఉంటారు తెలుసా, వాళ్ళ బాడీ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, మా వెయిట్ ఉన్నారు అని చెప్పి వెళ్తారు, బరువు తగ్గించుకోవాలి, డయాబెటిక్ ఉందనో ఏదో ఒకటి ఉందని వెళ్తారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఫస్ట్ 1 మంత్ డైట్ అని తీసుకుంటారు కదా, వాళ్ళ దగ్గర కట్టాల్సిన వాళ్ళకి వేల వేల డబ్బులు కట్టేసి డైట్ తీసుకుంటారు.
హ్మ్. హ్మ్.
1 మంత్ వరకు వాళ్ళ బాడీ తట్టుకోగలుగుతుంది.
హ్మ్.
మ్యాక్సిమం 2 మంత్స్ 3 మంత్స్ కూడా తట్టుకుంటుంది. తట్టుకున్న తర్వాత వాళ్ళు ఈలోగా డైట్ మానేసి ఉంటారు వాళ్ళ దగ్గర, ఎందుకంటే అంత పే చేయలేరు, ఆ డైట్లు తినలేరు, మానేసి ఉంటారా.
హ్మ్. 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 హ్మ్.
ఒక 3 మంత్స్ 6 మంత్స్ తర్వాత బాడీలో ఇంటర్నల్గా హెల్త్ ఇష్యూస్ స్టార్ట్ అవుతాయి.
హ్మ్.
కిడ్నీ ఫంక్షనింగ్ డ్యామేజ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది, లివర్ డ్యామేజ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది.
ఓహ్! ఓకే. హ్మ్.
ఇవన్నీ దేనికి అయ్యాయి? నువ్వు తీసుకున్న వెరీ లో డైట్, రాంగ్ డైట్ల వల్ల అయ్యాయి.
ఓకే.
కానీ ఇప్పుడు నువ్వు వెళ్ళి నాకు నీ వల్లే అయిందని వాళ్ళని క్వశ్చన్ చేయగలుగుతావా?
హ్మ్.
నీకు తెలుస్తుందా అసలు?
లేదు.
తెలీదు.
తెలియదు కదా, హెల్దీయే కదా అని ఆ థాట్లో ఉంటావు.
నేను తింటున్నంత హెల్దీయే కదా అని అనుకుంటారు వాళ్ళు.
నువ్వు సడన్గా హెల్త్ ఇష్యూస్ వచ్చేస్తాయి, మనిషి నీరసం అయిపోయి పడిపోవడము, కిడ్నీ ప్రాబ్లమ్స్ వచ్చేసేయడము, లివర్ ఫంక్షనింగ్ డ్యామేజ్ అయిపోవడం, ఇలాంటివి జరుగుతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు నువ్వు ఇంకా హాస్పిటల్స్ చుట్టూ తిరుగుతావు, నేను ఇన్ని రోజులు బాగానే ఉన్నాను కదా, ఇప్పుడు సడన్గా ఏమైపోయింది అని చెప్పి. అది ఎవరు కనిపెట్టలేరు.
హ్మ్.
స్లో పాయిజన్ లాంటిదన్నమాట ఆ లో డైట్.
ఓకే.
అమ్మమ్మ, నానమ్మ, పెద్దవాళ్ళు ఏమిచ్చి పెంచారో ఈ బాడీని అలానే పెంచాలి.
హ్మ్.
కాకపోతే నువ్వు తీసుకునే ఫుడ్ గుడ్ ఫుడ్ అయి ఉండాలి.
హ్మ్.
జంక్ ఫుడ్ని తగ్గించుకోండి, ఆయిలీ ఫుడ్స్ తగ్గించుకోండి, మంచి పట్టించుకున్న ఆయిల్స్ వాడుకోండి.
హ్మ్. హ్మ్.
బాడీకి ఫ్యాట్స్ కూడా చాలా ఇంపార్టెంట్ కదా. నువ్వు కంప్లీట్గా నేను ఫ్యాట్స్ కట్ చేసేస్తాను, నేను కార్బోహైడ్రేట్స్ పూర్తిగా, కార్బోహైడ్రేట్స్ లేకపోతే మజిల్ తయారవ్వదు.
హ్మ్. హ్మ్.
రైస్ కూడా చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
రైసే లేకుండా బ్రతకగలుగుతామా ఇండియాలో?
అసలు మనం అదే కదా మ్యామ్, 20-30 ఇయర్స్ రైస్ తింటూ తింటూ వచ్చి ఇప్పుడు సడన్గా రైస్ వద్దు, చపాతీలు తినండి, రోటీలు తినండి, అవి తినండి, ఇవి తినండి అంటే బ్యాలెన్స్డ్గా ఒక 3 డేస్.
ఇప్పుడు సడన్గా రైస్ వద్దు అంటే ఎన్ని రోజులు తినగలుగుతాం? ఎన్ని రోజులు తినగలుగుతారు?
ఎన్ని డేస్ అంటే మాక్సిమం 99% మేబీ చాలా స్ట్రిక్ట్గా ఉన్న వాళ్ళు చేస్తారు, మిగతా వాళ్ళు మళ్ళీ నార్మల్ డైట్కి వచ్చేస్తారు.
ఒక 1 మంత్, 2 మంత్స్ తర్వాత మళ్ళీ బాడీ కన్ఫ్యూజింగ్కి వచ్చేసేదా మన లివర్?
హ్మ్.
ఎన్ని రోజులు ఇది పెట్టాడు, ఇప్పుడు మళ్ళీ ఇది ఎక్కువ ఇచ్చేస్తున్నాడు అని అదే నువ్వు మేనేజ్ చేసుకుంటూ నువ్వు తీసుకుంటున్న ఫుడ్లో రైస్ నిజంగానే ఇప్పుడున్న సినారియోకి అది రాంగ్ ఏమా.
హ్మ్. హ్మ్. హ్మ్.
డయాబెటిక్ రావడానికి కూడా మెయిన్ రీజన్ రైసే అని చెప్పుకోవచ్చు.
రైస్. హ్మ్.
కాకపోతే ఏమవుతుందంటే రైస్ తీసుకొని ఎక్కువగా ఫిజికల్ యాక్టివిటీ లేకుండా కూర్చొనే ఉండడం వల్ల అది మనకు రాంగ్.
హ్మ్. హ్మ్.
నువ్వు రైసే తీసుకో, కూలి పని చేసే వాళ్ళని చూడు ఎంత చక్కగా మంచిగా కంచం నిండా అన్నం పెట్టుకుంటారు, హ్యాపీగా తింటారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి డయాబెటిక్ వస్తుందా? వాళ్ళు మరీ ఓవర్ వెయిట్ ఉంటున్నారా? వాళ్ళు హాస్పిటల్స్ చుట్టూ పరిగెడుతున్నారా?
హ్మ్.
లేదే.
హ్మ్.
అంటే ఇక్కడ ఏంటి, మనం తిన్న ఆహారము డైజెషన్ చేసుకునేంత పని మనం శరీరానికి ఇవ్వాలి.
ఓకే. ఓకే.
అప్పుడు ఆహారం ఆరోగ్యాన్ని ఇస్తుంది.
హ్మ్. ఓకే.
ఆహారమే ఔషధం. నువ్వు ఔషధాన్ని విషంలాగా మార్చేస్తున్నావు.
హ్మ్. హ్మ్.
మన వంటింట్లోనే ఎన్ని ఔషధాలున్న ఆహార పదార్థాలు ఉన్నాయో తెలుసా? వాటన్నింటినీ తినొద్దంటారు, అన్నీ అవాయిడ్ చేసేసారు.
హ్మ్.
కొత్త కొత్తవి ఏవేవో చెప్తారు, అవి మనకు అర్థం కూడా కాని పదార్థాలు అన్నమాట.
హ్మ్. అవును. అవును.
బ్రోకలీ తెచ్చుకోండి, కార్న్ఫ్లోర్ తెచ్చుకోండి, ఇవి తినండి, అవన్నీ మనకు తెలుసా?
హ్మ్.
మన దేశంలో పుట్టినవి, మన న్యూట్రియన్స్ ఫుడ్ తీసుకుంటే మన ఆరోగ్యం బాగుంటుంది. అంతేకాని పిచ్చి పిచ్చి ఆరోగ్య డైట్స్ అన్నీ తీసుకొని ఎంతమంది హెల్త్ పాడైపోయి, నా దగ్గర ఎంతమంది జాయిన్ అయిన వాళ్ళు ఉన్నారు, అక్కడికి వెళ్ళి మేడం ఇంత డబ్బులు ఖర్చు పెట్టుకున్నా ఆరోగ్యం అంతా పాడైపోయింది మేడం, ఏం చేయమంటారు మేడం?
హ్మ్.
ఏం చేయొద్దు, గుడ్ ఫుడ్, మంచి హెల్తీ లైఫ్ స్టైల్కి వచ్చేసాను. ఫస్ట్ నేను ఫుడ్ గురించి కూడా చెప్పనుమా, మీరు రెగ్యులర్గా మంచి హెల్తీ లైఫ్ స్టైల్కి రండి.
హ్మ్.
పొద్దున్నే లేవండి, మంచిగా యోగా చేసుకోండి, పీస్ఫుల్గా ఉండడానికి ట్రై చేయండి.
హ్మ్.
మీరు ఏం తింటూ ఉన్నారో అవే తినండి, క్వాంటిటీ కొంచెం కంట్రోల్ చేసుకోండి.
తగ్గించుకోవాలి.
ఎందుకంటే కూర్చొని ఎక్కువ వర్క్ చేసే వాళ్ళని కొంచెం క్వాంటిటీ తగ్గించుకోమని చెప్తాను.
హ్మ్.
60% ఆఫ్ పొట్ట తినండి, మంచిగా ఆకుకూరలు పెట్టుకోండి, రైస్ క్వాంటిటీ తగ్గించుకోండి, ఫైబర్ ఉండే కంటెంట్ ఉండే ఫుడ్స్ పెట్టుకోండి. మనకు మన సంస్కృతిలో ఉన్న సాంప్రదాయ వంటలు ఎంత మంచి హెల్త్ని ఇస్తాయి తెలుసా?
హ్మ్.
మునగాకు పొడి తినండి, డయాబెటిక్ ఎందుకు వస్తుంది?
మునగాకు పొడా?
పొడి మునగాకు దోరగా వేయించుకొని శుభ్రంగా కడిగి పెట్టుకున్న మునగాకుని
హ్మ్. హ్మ్. ఏవైనా ముదురుగా మళ్ళీ ఆ డౌట్స్ వస్తుంటాయి గదా! మన వాళ్ళకి.
పర్వాలేదు, శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఆకుని తీసుకొని ముదురాకైనా పర్వాలేదు, కారపొడిలాగా చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
కొంచెం జీలకర్ర, ధనియాలు, కొంచెం ఇంతే ఇంత మెంతులు, అవిసె గింజలు, మినప్పప్పు,
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ వేయించి దోరగా వేయించుకొని కొన్ని పల్లీలు వేసుకొని దోరగా వేయించుకొని ఎండుమిరపకాయలు వేసుకొని ఈ మునగాకుని కూడా వేయించి మిక్సీ కొట్టి పెట్టుకోండి.
హ్మ్.
మునగాకు పొడి రోజు 2 ముద్దలు ముందు మునగాకు పొడితో అన్నం తినండి, డయాబెటిక్ ఎందుకు వస్తుంది?
హ్మ్.
అసలు ఎంత బాగా డైజెషన్ జరుగుతుంది తెలుసా?
హ్మ్.
లివర్ ఫంక్షనింగ్, లివర్ క్లీనింగ్ ఎంత బాగా అవుతుంది తెలుసా?
ఓహో!
చక్కగా జరుగుతుంది.
హ్మ్.
జుట్టు బాగా రాలిపోతుంది అనుకోమా, కరివేపాకు పొడి చేసుకో ఇదే ప్లేస్లో, ఇంకొంచెం ఇంగ్రీడియంట్స్ కావాలంటే మార్చుకో, కొన్ని 4 బాదం వేసుకో, ఇంకా కొంచెం టేస్ట్ పెరుగుతుంది.
హ్మ్. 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 హ్మ్.
డ్రై రోస్ట్ చేసేసుకొని పల్లీలు, పుట్నాలు ఇవన్నీ వేయించుకొని వేసుకో.
హ్మ్. హ్మ్.
జీలకర్రతోటి డైజెషన్ పెరుగుతుంది, మెంతులతోటి మనకి షుగర్ కంట్రోల్స్లో ఉంటాయి, ఫైబర్ బాగా వస్తుంది.
హ్మ్. హ్మ్.
కొంచెం నెయ్యి వేసుకొని 2-3 ముద్దలు ఫస్ట్ దాంతో తిను, మంచిగా ఆకుకూరలు తిను, వెజిటబుల్స్ బాగా తిను.
హ్మ్.
మనం రెగ్యులర్గా చేసుకునే వంటలే చాలు మనకి ఆరోగ్యానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు ఫస్ట్ థింగ్ నేను ఇది తినడం వల్ల ఇది పెరిగిపోతానేమో అన్న స్ట్రెస్ తీసేయాలి ఫస్ట్.
<laughs> ఓకే.
హ్యాపీగా భోజనాన్ని అమృతంలాగా ఆస్వాదించాలి.
హ్మ్. హ్మ్.
అప్పుడు మనకి ఎలాంటి అనారోగ్య సమస్యలు రావు. డయాబెటిక్కి మెయిన్ కారణము నేను తింటే ఎక్కడ లావైపోతాను అని చెప్పి స్ట్రెస్ పెట్టుకోవడం వల్లనే డయాబెటిక్ వస్తుంది.
హ్మ్. కొంతమంది ఎక్కువ ఎక్కువ కూడా తింటూ ఉంటారు కదా మ్యామ్. ఆకలి ఉన్నా లేకపోయినా నాకు ఆకలేస్తుంది, నాకు డయాబెటిస్ ఉంది అని చెప్పి.
డయాబెటిక్ ఉంటే కొంచెం కొంచెంగా ఎక్కువ సార్లు తీసుకోమని చెప్తారు. కొంచెం ఆకలి ఎక్కువే అవుతుంది.
ఆ! హ్మ్.
అలాంటి వాళ్ళు ఖచ్చితంగా ఇప్పుడు నేను చెప్పిన స్టైల్లో ఫుడ్ తీసుకోవాలి.
హ్మ్.
వాళ్ళు కొంచెం స్వీట్నెస్ ఎక్కువ ఉన్న ఫుడ్ని తగ్గించుకోవాలి.
హ్మ్. హ్మ్.
అన్నీ తినచ్చు హ్యాపీగా. మ్యాంగో సీజన్ వచ్చిందనుకోండి, ఎందుకండి మనసు ఆపేసుకొని చంపేసుకుంటారు? ఒక చిన్న మ్యాంగో పీస్ తీసుకోండి, దానికి తగ్గట్టు ఈవినింగ్ యోగాసనాలు చేయండి, ఎర్లీ మార్నింగ్ చక్కగా యోగాసనాలు చేయండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఏం చెప్తాను తెలుసా, ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళని ఏం చెప్తానంటే, మేడం మరీ ఫుడ్ తగ్గించేసుకోవాలా మేడం అంటే, నువ్వేం నార్మల్ ఫుడ్డే తీసుకోమా, కానీ నువ్వు 2 పూట్ల యోగాకి రా అని చెప్తా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు ఫుడ్ కంట్రోల్ చేసుకోగలుగుతావు అంటే ఒక్క పూట యోగా సరిపోతుంది నీకు.
హ్మ్.
లేదా నేను మేడం మరి నాకు పనులు ఎక్కువ ఉంటాయి, నేను ఆకలికి తట్టుకోలేను ఇట్లా అంటే నువ్వు తినుమా, హ్యాపీగా తిను, యోగాలో కరిగిద్దాం.
హ్మ్. హ్మ్. <chuckles> ఓకే. హ్మ్.
హ్యాపీగా యోగా చెయ్యి, 2 పూట్ల చెయ్యి, అంతే.
హ్మ్. హ్మ్.
నువ్వు 2 బ్యాచ్లో రమ్మని చెప్తా నేను.
సో, ఏ డిసీజెస్ ఉన్నా మనం మాట్లాడుకుంటున్నాం diabetes, BP, sugar, PCOD, thyroid వేటికైనా గానీ ఒక ఇవి చేసుకుంటే అన్నీ కూడా స్టిమ్యులేట్ అవుతాయి అనే యోగాసనాలు ఏమైనా ఉన్నాయా మ్యామ్?
చాలా బాగా సూర్య నమస్కారాలు.
పర్టిక్యులర్‌గా? సూర్య నమస్కారాలు.
నువ్వు సూర్య నమస్కారాలు ఆసన ప్రాణాయామ కాంబినేషన్ అది.
హ్మ్. హ్మ్.
బాడీలోని ప్రతి each and every cell activate అవుతుంది.
హ్మ్.
72,000 ఆఫ్ నాడీస్ యాక్టివేట్ అవుతాయి.
హుహు.
మన కండర వ్యవస్థ మొత్తం చక్కగా స్ట్రెచ్ అవుతుంది.
ఓకే.
బోన్ సిస్టమ్ మొత్తం చాలా స్ట్రెంగ్తన్ అవుతుంది.
హ్మ్.
నువ్వు రోజు సూర్య నమస్కారాలు మినిమం 12 నుంచి స్టార్ట్ చేసి మేము డైలీ మినిమం 36 టు వీక్ ఎండ్లో 108 చేయిస్తానన్నమాట.
హ్మ్. హ్మ్.
మీరు అలా చేస్తూ రండి.
అహా! అంటే పర్ డేకి 12, 12, 12 అలా చేసుకుంటూ ఉండాలా? Per day. హ్మ్.
12 సూర్య నమస్కారాలు చేయి సూర్యుడికి ఎదురుగా నిలబడుకొని, నీకు కావాల్సిన వైటమిన్ డి వస్తుంది, సూర్యుడి శక్తి అంతా వస్తుంది, బాడీలో కంప్లీట్ ఆర్గన్ సిస్టమ్ అంతా సెట్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రతిరోజు చేసే సూర్య నమస్కారాలు ఎంత హెల్దీ బెనిఫిట్స్ ఇస్తుందంటే, పీసీఓడియా సూర్య నమస్కారాలు చేయండి, డయాబెటికా సూర్య నమస్కారాలు చేయండి, థైరాయిడ్ ఉందా సూర్య నమస్కారాలు చేయండి.
హ్మ్. హ్మ్.
సూర్య నమస్కారాలు చేసే కొన్ని కొన్ని పోస్చర్స్ వల్ల థైరాయిడ్ చాలా బాగా యాక్టివేట్ అవుతుంది గ్లాండ్.
హ్మ్. హ్మ్.
హార్మోనల్ ఇంబ్యాలెన్సా సూర్య నమస్కారాలు చేయండి.
హ్మ్.
ఇట్లా సర్వరోగ నివారణి సూర్య నమస్కారాలు ప్రతి ఒక్కరూ చక్కగా ప్రాక్టీస్ చేసుకోవచ్చు.
హ్మ్. ఓకే.
ఆల్రెడీ క్రోనిక్ బ్యాక్ పెయిన్తో ఇబ్బంది పడే వాళ్ళు మాత్రం మోడరేషన్లో చేసుకోవాలి.
మ్యామ్, మనం డయాబెటిక్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి, డయాబెటిక్ ఉన్న వాళ్ళలో ఇంట్లో కూర్చొని చేసుకునేవి గానీ, చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు అనే ఇది లేకుండా హౌస్ వైఫ్స్ ఉంటారు. వాళ్ళు కూడా ఫీజిబుల్‌గా అంటే చాలా ఫ్లెక్సిబుల్‌గా చేసుకునే ఆసనాలు ఏమైనా ఉన్నాయా?
తప్పకుండా డయాబెటిక్కి వక్రాసన చాలా మంచి ఆసన.
ప్రాణాయామాలు కానీ. హ్మ్. హ్మ్.
మనము ఎప్పుడైతే ట్విస్టింగ్ చేస్తామో, వక్రాసన అనేది వక్రం అంటే ట్విస్ట్ చేయడం అన్నమాట.
హ్మ్.
ట్విస్టింగ్ పోజెస్ అన్నీ కూడా మనకు డయాబెటిక్కి మంచిది.
ఓకే.
ఎప్పుడైతే బాడీని ట్విస్ట్ చేస్తూ చేస్తామో మెలి తిప్పడం అన్నమాట.
హ్మ్. హ్మ్.
ప్యాంక్రియాస్ సెక్రీషన్ అనేది చాలా బాగా జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
నీకు డైజెషన్ బాగా జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
స్పైన్ స్ట్రెంథనింగ్ అవ్వడం ఇవన్నీ కూడా చాలా బాగా జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
డయాబెటిక్ ఉన్న వాళ్ళు వక్రాసన, ధనురాసన, పశ్చిమోత్తానాసన, ఊష్ట్రాసన ఇలాంటి ఆసనాల్ని చాలా సింపుల్గా ఉంటాయి మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరి లెవెల్లో ఎవరి బాడీ ఎంత సపోర్ట్ చేస్తే అంతే బెండే చేస్తూ ఉండొచ్చు. మీరు రెగ్యులర్ ప్రాక్టీస్ మీద మీకు స్ట్రెచ్చింగ్ అనేది పెరుగుతూ ఆ ఇంటర్నల్ ఆర్గన్ సిస్టమ్ అంతా యాక్టివేట్ అవుతూ వెళ్తుంది.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
డయాబెటిక్కి సంబంధించిన ముద్రాలు ఉంటాయి, ప్రాణాయామం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
చక్కగా అపాన ముద్ర చూడండి, తమ్ముని మిడిల్ ఫింగర్కి రింగ్ ఫింగర్కి టచ్ చేసి ఇలా పెట్టుకుంటాం.
హ్మ్. హ్మ్.
ఇలా మన పామ్స్ ఫేసింగ్ అంతా పైకి ఉండాలన్నమాట.
ఓకే. హ్మ్.
ఎనర్జీ ఫ్లో అంతా అప్వర్డ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ప్రాణిక శక్తి అంట.
హ్మ్.
ఇలా ఒక 20 నిమిషాలు ప్రతిరోజు అపాన ముద్ర.
హ్మ్. ఏమంటారు మ్యామ్ ఈ ముద్రని? అపాన ముద్ర.
అపాన ముద్ర.
ఓకే.
అపానము అంటే ఎక్స్క్రేటరీ, మన బాడీలోని వేస్ట్ ఎలిమినేట్ చేసేసేది అపానం అన్నమాట.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఇప్పుడు మనకి ఎలిమినేషన్ ఏది జరగాలి? మన డయాబెటిక్ ప్రాబ్లం అనేది ఎలిమినేట్ అవ్వాలి, ప్యాంక్రియాస్ సెక్రెషన్ బాగా జరగాలి.
హ్మ్. హ్మ్.
సో అపాన ముద్ర ప్రతిరోజు 20 నిమిషాలు సాధన చేశారనుకోండి, చాలా చాలా తొందరగా మంచి రిజల్ట్ ఉంటుంది.
హ్మ్. ఇప్పుడు ఈ ముద్రని ఇలా పెట్టేసుకొని కాసేపు ధ్యానం చేసినట్టు కళ్ళు మూసుకొని.
కళ్ళు మూసుకొని రిలాక్సింగ్గా కూర్చోండి.
ఓకే.
మీ పొట్ట మీద మనసు ఉంచండి, శ్వాస మీద మనసు ఉంచండి, మీకు ఇష్టదైవం నామస్మరణ చేసుకోండి.
హ్మ్. హ్మ్.
20 నిమిషాలు చాలు. మీకు స్ట్రెస్ తగ్గుతుంది, డిప్రెషన్ తగ్గుతుంది, యాంగ్జైటీ తగ్గుతుంది, నిద్ర బాగా వస్తుంది.
హ్మ్.
ఇవన్నీ వచ్చిందంటే ఆటోమేటిక్గా డయాబెటిక్ తగ్గుతుంది. డయాబెటిక్ ఎందుకు ఎక్కువ ఉంటుందంటే స్ట్రెస్ లెవెల్స్ పెరిగే వాళ్ళకి డయాబెటిక్ లెవెల్స్ కూడా ఎక్కువ అవుతూ ఉంటాయి.
ఓకే.
20 నిమిషాలు, 20 నిమిషాలతో మన ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవచ్చు అంటే అంతకంటే వేరే సాధన కావాలా?
హ్మ్. హ్మ్. ఇంక ఈ 20 నిమిషాలు కూడా మీ హెల్త్ కోసం మీరు కేటాయించుకోలేదు అంటే, మీరు మీ హెల్త్‌ని ఎంత గౌరవిస్తున్నారు, ఎంత సీరియస్‌గా ఉన్నారో అది అప్ టు you. So, అపాన ముద్ర అలాగే వక్రాసన్ ఈ 2 కూడా డయాబెటీస్‌కి మంచిగా పనిచేస్తూ ఉంటాయి. తప్పకుండా ఇవి ట్రై చేయండి. ఇంట్లో కూర్చొని చేసేవే కదండీ! ఎక్కడికో మనీ ఇచ్చి కూడా చేసేవి కాదు కాబట్టి యూట్యూబ్‌లో ఎలా చేయాలనేదైనా చూసుకోవచ్చు, ఒకవేళ మీకు ఐడియా లేకపోతే.
తప్పకుండా.
తప్పకుండా ట్రై చేయండి. ఎలా అనిపించింది ఒక 21 డేస్, 40 డేస్ ఒక మండలం చేసిన తర్వాత ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ చేయండి. Thank you ma'am. Thank you so much.
Thanks.